నమస్తే ఏం కావాలా ఎస్ఐ పోస్ట్ కి రికమెండేషన్ కావాలి లక్ష అవుద్ది క్యాష్ ఆ కాడ ఏ కాడా చిత్తూరు జిల్లా సార్ అయితే ఐదు లక్షలు అవుతుంది అంతెందుకు సార్ ఏ అక్కడ చిత్తి చిత్తిగా కలెక్షన్ చేయచ్చు కానీ సార్ డిస్కౌంట్ ఏమిటప్పా తిరుమలలో కూడా ఇంత కలెక్షన్ ఉండదురా అందుకేనేమో అందరూ పాలిటిక్స్ చేరిపోయారు ఇలా పని కాదు కానీ నువ్వు రా చెప్తాను కొంచెం తగ్గించండి సార్ కానిస్టేబుల్ అయితే సరిపోతుందా వద్దు సార్ బెడ్ నెక్స్ట్ సార్ నమస్తే సార్ సార్ మా నాన్న పేరు మీద ఓల్డ్ ఏజ్ సార్ హోమ్ మినిస్టర్ కానీ కలవాలి సార్ ఏమో వీళ్ళందరూ జూలోకి వచ్చి టికెట్ తీసుకుంటారు నిలిచండి ఎలానే కానీ సార్ మా నాన్నగారు నమస్తే కలెక్షన్ ఎంత వచ్చింది ఐదు లక్షలు బ్యాంక్ లో అలాగే సార్ నమస్కారం మంత్రి గారు మంత్రి లా కనిపిస్తున్నాను కదా కానీ కాదు ఆయన పియే అయితే తను నా పియే లైన్లో నిలబడి టోకెన్ తీసుకుంటే చొరవ ఇలా చొరవ తీసుకునేవాళ్ళంటే నాకు ఇష్టం ఐ లైక్ నేను చెప్పింది కేవలం వినాలి రియాక్ట్ అవ్వకూడదు ఏంటి పని నేను కిక్ బాక్సర్ ని సార్ అయితే కొడతావా లేదు సార్ చాంపియన్ అవడం నా లైఫ్ టైమ్ అంబిషన్ సార్ మొన్న జరిగిన సెలక్షన్స్ లో నేను డిస్క్వాలిఫై అయిపోయాను మీరు మంత్రి గారికి చెప్పి ఏమైనా రికమెండ్ చేపిస్తే ఇరవై ఐదు వేలు అవుద్ది ఏది లంచమా పోనీ గిఫ్ట్ అనుకో సార్ తప్పు కదా సార్ ఏంట్రా తప్పు ఏం సోషల్ సర్వీస్ చేస్తా అనుకున్నారా లేకపోతే మీ మేనవారు అనుకున్నారా గెట్ అవుట్ గెట్ లాస్ట్ అయితే సారీ సార్ మై ఈగో హెడ్ గెట్ లాస్ట్ సార్ సారీ సార్ సారీ సార్ సారీ సార్ మై ఈగో హెడ్ సారీ సార్ సారీ సార్ మీ వాళ్ళు నన్ను ఇన్సల్ట్ చేశారు దాని పనిష్మెంట్ ఏంటో తెలుసా సార్ సాయంత్రం ఇంపోర్టెడ్ స్కాచ్ బాటిల్ తో మా ఇంటికి గో కమ్ వెల్కమ్ ఎలాం విత్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఓకే ఆఫ్టర్ ప్రజల దగ్గర బాగా లంచాలు స్ట్రాంగ్ ఏంట్రా నా ఇల్లు మీరే కదా సాయంత్రం ఇంటికి ఒక బాటిల్ దమ్మన్నారు నేను తమ్మంది నేను తాగటానికి రా మీరు తాగడానికి కాదు ఇక్కడ కూర్చున్నావు నువ్వు అందరం కలిసి తాగుదాం కలిసి తాగుదామా నువ్వు తాగటం మొదలు పెడితే మాకేం మిగులుతుందిరా దున్నపోతా ఉన్నావు సార్ అడ్జస్ట్ అయిపోదాం వాటర్ మిక్స్ చేయమంటారా సార్ కమిట్ చేస్తున్నారేంట్రా

ఓకే ఇది చూసారు సార్ మీకు ఇంకా కిక్కి రప్పించడం కోసం మంచి చిట్టి చిట్టి బ్యాంకు నాకు రప్పించండి సార్ అంటే అదే అమ్మాయిలు సార్ అమ్మాయిలా నా ఏం సార్ ఇంట్లో మేడం ఉన్నారని భయపడుతున్నారా ఈ ఏడం లైఫ్ లో మేడం లేదురా అంటే మీరు మేల్ విడువనా సార్ ఎవడో మగా అని చూసి లేచిపోయి ఉంటా దోస్తానో టైప్ ఏం కాదు కాకే డే మీలో మీరు డెస్టెన్స్ తీసుకోకుండా రా ఐమ్ బ్యాచిలర్ స్టిల్ అన్ లవ్ ఫెల్యూర్ రా లవ్ ఫెల్యూర్ మందు విన్ ఎంజాయ్ చేయడం మొదటి కొంచెం గా చెప్పండి సార్ డీటల్డ్ గా చెప్పాలంటే బట్ట పొట్ట బీపీ లేని బంగారు రోజులవి గోల్డెన్ డేస్ మేమిద్దరం లవ్ బర్డ్స్ చక కో కోరింకల్లా ఇలా ప్రేమించుకునేవాళ్ళం నేను జిమ్ కెళ్లే అంజలి రొటీన్ గా ప్రొటీన్ ఫుడ్ తెచ్చా స్ట్రాంగ్ బాడీ నీ కోసం ప్రోటీన్ షేక్ తీసుకొచ్చండి థ్యాంక్ యూ వెరీ మచ్ అన్ని కథల్లో ఉన్నట్టే మా ప్రేమ కూడా ఒక పొట్టి విలన్ ఉన్నాడు కూతురి వెంట పడ్డావంటే నీ గుండె పగిలిపోతు సార్ నేను అంజలి ప్రేమించుకున్నాను అంకుల్ నీళ్ళు లేకుండా చేప బతకగలదేమో గానీ నేను లేకుండా ఈ పాప బతకలేదు ఎక్కువగా మాట్లాడితే నువ్వు బతకవు నా కూతురికి ఎమ్మెల్యే సంబంధం వచ్చింది

వాళ్ళ లైన్ దగ్గర పిఏగా జాయిన్ చేసిందిరా నా ప్రేయస్ అంజలి అంజలి నా అంజలి అంటే ఎవరు గులాబీలతో చేసిన జిలేబీరా దాని ముక్కు చూడండిరా ముక్కు చూసే పడిపోయారా నేను చూడండి అంజలి చూడండి అంజలి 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 ఐ ఐ లవ్ లవ్ మందు వీని ఎంజాయ్ చేస్తుందని చెప్పి వీరు మనల్ని ఎంజాయ్ చేశాడేంటి ఇదేంటి నేను ఎక్కడ ఉన్నాను రాత్రి ఏం జరిగింది పంపదీసి మందులో అంతా కమిట్ అయిపోలేదు కదా ఓరి నాయను ఇది ఎవరా జరుగుతున్నారా తాగేసి పడిపోయారు రాత్రి మందులో మనం ఏం లవ్ గురించి లవ్ లవ్ లవ్

అమ్మా అమ్మా అదేంటి నాయనా ఎర్లీ మార్నింగ్ ఎనిమిది కూడా అవ్వలేదు అప్పుడే మందు మొదలు పెడిచావా అప్పుడే ఏంటి రాత్రి నుండి ఆపితే కదా మమ్మీ నేను కాలేజ్కి వెళ్తున్నాను కాలేజ్ ఏంట్రా నువ్వు ఇంకా టెన్త్ కూడా పాస్ అవ్వలేదు కదా నేను నా పూజా డాలింగ్ కోసం వెళ్తున్నా మమ్మీ వెళ్తే వెళ్ళావు ఇలా మందు కొట్టి వెళ్తా అని షడా మా డాడీ కూడా నాకు ఎప్పుడు ఇలా చెప్పలేదు నువ్వు చెప్తావేంటి మంచి చెప్పేవాడు ఎవడైనా నాన్నే నాయన ఓహో నువ్వు మా డాడీ ఒకటేనా చూడు బాబు శరీరం మీద ఎన్నో సెగ్గడ్ లేస్తాయి అది మొహం మీద లేచిరా కాళ్ళ మీద లేచినా నొప్పొక్కటి బిడ్డ బిడ్డాయ్ గడ్డ గడ్డయ్ ఏ ఈ అడ్డ అయిన సెగ్గలు గుచ్చినా చెప్తావు భాయపీనై ఆ అంజన్ అంజన్ అంజను తాగులే అంజన్ అంజన్ అంజను ఎన్నోలని నా గురించి ఆలోచిస్తూ బాధపడతావు ఎవరినన్నా చూసి పెళ్లి చేసుకోవచ్చు కా లేదంజలి

అంజలి ఏం చేస్తున్నావు కిచిడి నీకు ఇష్టమని నేను అడిగింది లంచ్ గురించి కాదు లవ్ గురించి ప్రేమించడానికి రెండు మనసులుంటే చాలు కానీ పెళ్ళైన అమ్మాయి ప్రేమించాలి అంటే భర్త పర్మిషన్ ఉండాలి అది ఎలాగో జరగదు అంజలి టమాటోల్కి వస్తున్నా కత్తితో గుంతు కోసం నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అదే హెల్ప్ హెల్ప్ చేస్తున్నాను హెల్ప్ నువ్వు నాకు హెల్ప్ అర్వా దానిక అంటే ఎవరికి హెల్ప్ కావాలంటే వాళ్ళకి చేసి పెడతా అలాగే సార్ సార్ వస్త్రా వాటర్ దాకా వస్తాను సార్ హలో రాజేష్ జేన్ రాజేష్ తినకుండా వచ్చేసావు ఆకలిగా లేదు అంజలి నువ్వు ఇంకా నన్ను మర్చిపోలేదు కదూ ఎలా మర్చిపోతాను అంజలి చిన్నపిల్లడు ఏడటం మర్చిపోతాడా నేను అదే టైం రాజేష్ అంజలి ప్రపంచంలో ఇంతమంది ఉండగా నేను నిన్నే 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 ఎందుకు ప్రేమించాను వై షుడ్ ఐ సమ్ టైమ్స్ ఇట్ హ్యాపెన్స్ రాజేష్ yes ఆ విషయం నాకు తెలుసు అంజలి బాధపడకు రాజేష్ వచ్చే చదువులు అయినా మరిద్దరు కలుగుతాం ఇంపాసిబుల్ అంజలి ఏ అక్కడ కూడా ఇడి వస్తాడు వస్తున్నాడు సార్ వస్తున్నాను పిలుస్తూనే ఉన్నాడు సార్ ముహూర్తం ఏ నెల పదహారు తేదీ పెళ్లి ఏర్పాట్లు గ్రాండ్ గా జరగాలి అలాగే సార్ మీడియా ఛానల్ స్టేట్ మొత్తం అదిరిపోవాలి అలాగే ఏంట్రా చిట్టి చిట్టి బ్యాంక్ బ్యాంక్ వద్దంటే వేసుకొచ్చి సార్ ఏంట్రా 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 ఎక్కడికి రా

మీ అంజలి పాప లవ్ స్టోరీని మాతో చాలా ఎమోషనల్ గా షేర్ చేసుకున్నారు రాత్రి ముందులో మొత్తం కమిటీ అయిపోయినా కట్టించిన ఈ తాజ్ మహల్ ని లవ్ రూమ్ లో ఉన్నటువంటి మీ పోయట్రీని ఎలా మర్చిపోతాం సార్ ఎలా ఏంట్రా బ్లాక్ మెయిలింగ్ చేస్తున్నారా లేదు సార్ నా లవ్ మిమ్మల్ని హెల్ప్ చేయమని అడుగుతున్నాం చేయకపోతే ఆ హెల్ప్ మినిస్టర్ గారిని అడుగుతాం ఓకేరా నేను హెల్ప్ చేస్తాను రా ఏంట్రా నేను హెల్ప్ చేస్తాననే తెలియక హెల్ప్ హెల్ప్ కొంచెం సార్ మీరు చెప్పండి యు ఇట్ ఈ సౌండింగ్ ఎంత డిఫరెంట్ గా ఉందేంటి అంటే సార్ పార్టిచర్ ప్రాసెస్ లో మా గర్ల్ ఫ్రెండ్ తల మీద దెబ్బ దబితగ్గి చిప్పు దొబ్బింది సార్ చిప్పు దొబ్బింది అంటే సార్ గతాన్ని మర్చిపోయి రోసయ్య మా తాతయ్య సోనియా మీ పిన్ని అని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్న సార్ నో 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 ఐ డోంట్ బిలీవ్ దిస్ ఐ విల్ చెక్ ఇట్ ఐ విల్ చెక్ దిస్ yes

మీకెందుకు ఆ అజయ్ బాబు కనుక్కోమన్నారు సార్ పూజ చేస్తోంది కన్ఫర్మ్ అవునండి నేను చూస్తున్నాను ఇంట్లోనే ఉన్నాను పూజ చేస్తోంది ఆ ఓకే ఓకే కన్ఫర్మ్ సార్ కన్ఫర్మ్ ఐ అం సారీ బాబు నీ ప్రేమను అనుమానించాను నేను ప్రేమించి పిచ్చివాడిని అయ్యాను నువ్వు పిచ్చిదాన్ని ప్రేమించాం ఓకే ఓకే ఐ విష్ విషయం అదొక పర్వాలేదు సార్ మనం ఎంజాయ్ చేయాల్సి అండి వీళ్ళు ఎంజాయ్ చేస్తారా సారీ అంజలి అయిపోయాడు రా నా డాలింగ్ చూడలేదు కదా చూడాల చూపిస్తా అలాగే వీడికి అన్ని అంజలి పిల్లరా పద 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 అన్న బాబు చూడు బాబు నేను లేనని చెప్పారా అడు వచ్చింది పాప కోసం ఏంటి బాబు చెప్పకుండా హఠాత్గా పూజ గురించి ఎప్పుడు అడిగినా కాదు లేదు అదిగో ఇదిగో అంటున్నావు కదా అందుకే సడన్ గా సర్ప్రైజ్ ఇద్దామని వచ్చాను పూజ ఇంట్లో లేదుగా ఏమైంది ఈ అమ్మాయి ఎవరు సార్ నా డాలింగ్ నా చెల్లి పడింది నాకు చిల్లి అవును ఈ అమ్మాయింది సార్ గుడికి వెళ్ళిందండి రోజుల క్రితం సార్ ఇందాక వెళ్ళిందండి మన గుడికి వెళ్దాండి బాబు గుడికి వెళ్ళి అక్కడి నుంచి కాలేజీకి వెళ్తానని చెప్పింది మీరెందుకు అనవసరంగా గుడికి వెళ్ళడం ఇంటికి సాయంత్రం రాగానే పంపిస్తారుగా సరే నేను ఇంటికి వెళ్తా పూజ ఇంటికి రాగానే పంపు బాబు పంపిస్తాను మీరు వెళ్ళండి పంపిస్తాను

హాయ్ పూజ్ హాయ్ హాయ్ ఇతను ఇతను నేను పాప గారి డ్రైవర్ నండి ఇతను పెద్ద రింగ్ మాస్టర్ ఇతను నీకు కూడా తెలుసా తెలుసు ఎలా నన్ను కూడా డ్రైవ్ చేస్తాడు ఓ మంచి ఎక్స్పీరియన్స్ అన్నమాట గుడ్ గుడ్ ఎక్స్పీరియన్స్ కాదు పెద్ద ఎక్స్పర్ట్ కూడా ఏంటి పూజ ఎక్కడ ఉన్నావు ఏంటి ప్రాబ్లం ఎగ్జామినేషన్ సెంటర్ మార్చమని అడుగుతుంటే కుదరదు అంటున్నారు అవును బాబు రూల్స్ ఒప్పుకో ఓ రూల్స్ ఒప్పుకోవా నిన్ను ప్రిన్సిపల్ నుంచి వాచ్మెన్ గా మార్చేస్తే రూల్స్ ఒప్పుకుంటాయా వద్దొద్దు వద్దొద్దు నేనే మార్చేస్తాను బాబు పూజ చూసావా నా పవర్ చాలా థ్యాంక్స్ మన మంచి థ్యాంక్స్ అండి పూజ నేను చూడాలనిపించింది వచ్చేసాను పద ఇంటి దగ్గర డ్రాప్ చేసా డ్రైవర్ కరెక్ట్ బావకి ప్రెస్టీజ్ ఫీలింగ్ ఎక్కువ డ్రైవర్ మేడం ఇంటి దగ్గర జాగ్రత్తగా డ్రాప్ చేయి మీరు నా డ్రైవింగ్ గురించి కాస్త చెప్పండి సార్ చాలా సేఫ్టీ డ్రైవర్ సేఫ్టీ డ్రైవర్ ఆ మనం వెళ్దాం పూజ బై సేఫ్టీ బాబు సేఫ్టీ సేఫ్టీ లక్క దపనైడు లక్క దపనైడు లక్క దపనైడు లక్క దపనైడు ఏయ్ డాన్స్ చేస్తున్నప్పుడు డిస్టర్బెన్స్ ఉంటా తెలుసా ఏంట్రపులు డిస్టర్బెన్స్ గా ఉంటుందా ఆ చా ఇలా రారా డాన్స్ చేసవేంద్రా నువ్వు ఆ కానీ మ్యూజిక్ లేకపోతే డాన్స్ చేయలేను ఓహో మ్యూజిక్ లేకపోతే డాన్స్ చేయలేవు ఏంట్రా నువ్వు

రేయ్ నిజం చెప్పండ్రా మీరిద్దరు లవర్స్ అయినా సార్ వలిదర్ నిదెన్ సార్ ఏయ్ మీరు నోరే దెర్డు చెప్పు తీసుకొంటే సార్ ఆస్కల్ మీరు అక్కడ ఉండండి మీ ఇద్దరు లవర్స్ ఏనా దగ్గరండి దగ్గరండి దాన్ని నువ్వు కౌగలిచ్చు బుద్దు పెట్టుగా నన్ను కాదరా తండి పెట్టువా ఐ

మొత్తం పదవేల కాపీలు వేయించాను ఎలా ఉన్నాయి బాగుంది కానీ కాపీలు తక్కువ వేయించానా అలా కాదండి పెళ్లికి పది రోజులే ఉంది టైం సరిపోతుందా అని సార్ మంత్రి దలుచుకుంటే కొదవన్నట్టు మా సార్ తలుచుకుంటే పెళ్లి కొడుకు లేకుండా పెళ్లి